ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 11వ అధ్యాయము. అందము చిందే ఆవు రూపాన్ని బ్రహ్మదేవుడు ధరించాడు. సొగసులు మెరిపించే దూడ రూపాన్ని శంకరుడు ధరించాడు. లక్ష్మీదేవి అయితే ఇక సరే సరి అచ్చు గొల్లబామలా మారిపోయింది. చంద్రగిరిని చోళరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ చోళరాజు చెంతకు ఆవును దూడను తోలుకొని గొల్లబొమ్మ రూపము ధరించిన లక్ష్మీదేవి వెళ్ళింది. చోళరాజుకు ఆయన భార్యకు ఆ ఆవు దూడను చూపించింది. సర్వశుభ లక్షణాలతో ఉన్న ఆవు దూడలను చూసి చూడడంతోనే వారికి అవి నచ్చాయి. గొల్లబామ వద్ద వాటిని కొన్నారు. భలే మంచి బేరము అనడంతో భలే మంచి బేరం అనుకుంటూ గొల్లబామ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చోళరాజు భార్యకు ఒక కొత్త కోరిక చిగురించింది. మన ఆవుల మందలో అనేక ఆవులున్నాయి, కానీ ప్రతిరోజు ఈ ఆవు పాలే మనకు పోసేటట్లుగా మీరు చూడాలి అని భర్తను అడిగింది. దానికి భర్త అంగీకరించి పశువుల కాపరిని పిలిచి, నువ్వు ఈ ఆవును చాలా జాగ్రత్తగా కాపాడుతూ దీని రక్షణ చూసుకో. దీనిని జాగ్రత్తగా పెంచడమే కాదు, ప్రతిదినము దీని పాలను జాగ్రత్తగా పిసికి మాకు ఇవ్వు అని చెప్పాడు. దానికి సరేనని గోపాలుడు తన మంద నుంచి దానిని సరే అని ఆ గోపాలుడు తన మందకు దానిని కూడా జోడించి మేతకు తీసుకుని పోతూ ఉన్నాడు. అతడు ప్రతిదినము మందను శేషాచలము తోలుకొని వెళుతూ ఉండేవాడు. మిగిలిన పశువులు మేత మేయుచుండగా కొత్తగా వచ్చిన ఆవు మేత మేసేది కాదు. నిజానికి అది పశువు కాదు కదా, మందతో పాటు వెళ్ళినా ఎలాంటి మేత మేసేది కాదు. రహస్యముగా ఆవు శ్రీ మహావిష్ణువు ఉన్న పుట్టను చేరుతూ ఉండేది. ఆ పుట్టలో క్షీరధారలు కురిపించి తర్వాత వచ్చి మందలో కలిసిపోయేది. దినదినము ఆ ఆవు దూడలు కలిసి అలా వెళుతూ ఉండేవి. పుట్టలో పోస్తున్న పాలను ఆకలితో ఉన్న శ్రీ మహావిష్ణువు తాగుతూ ఉండేవాడు. ఆవు పుట్టలో క్షీరధారలు పోయటంతో పొదుగులో పాలనేవి లేకుండా పోయాయి. అందువలన చోళరాజుగారి బిడ్డకు పాలు లేకుండా పోయినాయి. తాము కొనుక్కున్న ఆవు పాలు ఇవ్వటం లేదన్న విషయము గ్రహించిన చోళరాజు గోపాలును పిలిపించి అతనిని ఇలా అడిగారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 11వ అధ్యాయం సంపూర్ణం.